జాబితాపురం అంటే మీకు తెలుసు కదా, గదే గౌడన్నలు గుర్తుకొస్తారు కదా. యో గౌడన్నలు పెద్ద పెద్ద చెట్లు ఎక్కుతారు కదా, ఎత్తైన చెట్లు. మన సొంటలం అయితే మీదికెక్కి కిందికి వస్తే ఇయో భయానికే ప్రాణాలు పోతాయి కదా. మరి గౌడన్నకు రక్షణ కోసం ఇయో అయితే మన సర్కారు ఇయో కాటమయ్య రక్షణ కిట్లు ఇచ్చిరట. అయితే ఆ కిట్లను ఓళ్ళు పంపిణీ చేసిర్రు అనుకుంటుర్రా? మన డాక్టర్ MLA Sanjay Kumar sir పంపిణీ చేసిండట. అయితే చాలా మంది ఏటేటా గౌడన్నలు చెట్ల మీదకి జారి కింద పడి చనిపోతుర్రు అని చెప్పి ఇయో ఈ కిట్టు పెట్టుకుంటే అలాగూ కింద పడే అవకాశం ఉండదట, మంచిగా ఉంటుందట. అందుకోసం ఇయ్యాల పంపిణీ చేసిండు. మరి ఒకసారి ఆ ముచ్చటేందో జర యుద్ధం పట్టుర్రి.
రెండు ఊర్ల మధ్యలో అయితే అప్పుడప్పుడు నాయకులు అంటాం. రెండు
గారికి మరియు ఎక్సైజ్ ఎస్ఐలకు మరియు గౌడ గారి జగిత్యాల నుండి మీ అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాను. గౌడ కులస్తులు ఈ తాటి చెట్టు ఎక్కి ప్రమాదవశాత్తు కింద పడి చాలా రకాలుగా నష్టపోతున్నారు. చాలా తీరని అన్యాయం జరుగుతుంది. అందుకని ఇన్ని సంవత్సరాల తర్వాత పూర్వం నుండి ఈ యొక్క కులవృత్తి నడుస్తున్నప్పటికీ కూడా ఇన్ని రోజుల తర్వాత తెలంగాణ ప్రభుత్వము వాళ్ళ యొక్క సాధక బాధకాలు గుర్తించి వారికి ఆ చెట్టుపై నుండి పడి ప్రమాదవశాత్తు వాళ్ళు కుటుంబానికి తీరని అన్యాయం జరుగుతుందని చెప్పి వాళ్ళకి రక్షణ కవచాలు ఇచ్చినట్లయితే, వాటి మీద ట్రైనింగ్ కూడా ఇచ్చినట్లయితే వారి ఆ రక్షణ కవచాన్ని ఉపయోగించుకొని ఆ ప్రమాదాల నుండి కొంచెము తప్పించిన వాళ్ళ అవుతాము, వాళ్ళ కుటుంబానికి సాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పి ప్రభుత్వం దూరదృష్టితో ఆలోచించి కాటమయ్య రక్షణ కవచము అని చెప్పి ఒక రక్షణ కవచం కిట్ని తయారు చేయించి ఆ యొక్క కిట్ ఎలా వాడాలి అన్న దాని మీద ప్రభుత్వమే గౌడ కులస్తులందరికీ కూడా ట్రైనింగ్ కూడా ఇప్పించి దాని మీద మొదటి ఫేజ్ ట్రైనింగ్ పూర్తయింది, కిట్ల పంపిణీ జరిగింది. ఇప్పుడు రెండవ ఫేజ్ ట్రైనింగ్లు పూర్తి చేసుకొని ఉన్న గౌడ కులస్తులందరికీ కూడా
గారికి, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ మేడం గారికి, ఎంఆర్ఓ సార్ గారికి, సివిల్ ఎస్ఐ గారికి మరియు గ్రామస్తులందరికీ, గౌడ కులస్తులందరికీ ముందుగా ఈ కాటమయ్య రక్షణ కవచం గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది తెలంగాణ ప్రభుత్వం గౌడ కులస్తుల సంక్షేమం కోసం కులస్తులకు సంక్షేమం కోసం ప్రభుత్వం మనకు అందజేస్తుంది. దీనికోసం బీసీ వెల్ఫేర్ ఆఫీసు మరియు ఎక్సైజ్ శాఖ సంయుక్తంగా గౌడ కులస్తులకు ట్రైనింగ్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ జగిత్యాల నియోజకవర్గానికి ఇది రెండో ఫేజ్. ఈ ఫేజ్లో 200 కిట్లను గౌడ కులస్తులందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా గౌడ కులస్తులు వారి వృత్తిలో భాగంగా ఈత చెట్లు కానీ తాటి చెట్లు కానీ ఎక్కి చాలామంది గాయాలు అవ్వడం, చనిపోవడం జరుగుతుంది. దీనివల్ల వారి మీద ఆధారపడినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు అనాథలు అవుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన ఎక్సైజ్ శాఖ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ప్రభుత్వం కానీ వీరి సమస్యను పరిష్కరించడానికి ఈ కాటమయ్య రక్షా కవచాన్ని తీసుకురావడం జరిగింది. ఈ రక్షా కవచాన్ని ఉపయోగించినట్లయితే గౌడ కులస్తులు ఎప్పుడైనా ప్రమాదవశాత్తు తాటి చెట్టు మించాలి జారినప్పటికీ.
వెల్ఫేర్ ఆఫీసర్ గారు, ఎక్సైజ్ సిఐ గారు, ఎస్ఐ గారు,
ఏం కాదు. లక్ష్మీపూర్ మరి పెద్ద సొసైటీ తక్కువ వచ్చింది.
ఫస్ట్ ఫేజ్లో తీసుకొని వాళ్ళు సెకండ్ ఫేజ్లో వచ్చారు.
ఇది ఎట్లా ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు తీస్తూ ఉంటారు.
మా గ్రామానికి దాదాపు మా సర్పంచ్ పదవి అయిపోయినా కానీ అంతకుముందు సారు అందరికీ దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ సుపరిచితులే. ఎట్టి పరిస్థితుల్లో ఏ పరిస్థితుల్లో అయినా కూడా ఏ పనికైనా కూడా సార్ కొంచెం మెసేజ్ చేస్తే రెస్పాండ్ అయ్యేటటువంటి వ్యక్తి, అది మనందరికీ తెలుసు. అలాగే ఈరోజు ఇక్కడ కిట్ల పంపిణీలో భాగంగా ఇక్కడికి వచ్చినందుకు సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ ఈ సొసైటీ మాకు చాలా 130 మంది వరకు ఉంటారు సార్. అలాగే ఇక్కడ దాదాపు 10 ఎకరాల చిల్లర వరకు ఇక్కడ ల్యాండ్ ఉంది సార్. వీరికి ఒక ఫంక్షన్ హాల్ ఇక్కడ శాంక్షన్ ఇప్పిస్తే మాకు గ్రామానికి కానీ ఇటు ఇక్కడ ఉన్న కులస్తులకు కానీ చాలా సౌకర్యంగా ఉంటుంది సార్. ఇక్కడ ఈ ప్లేస్ అంతా, వాళ్ళదే సార్. దాదాపు వీళ్ళే సొంతంగా కుల సంఘం మీదకి వెళ్ళి కొనుక్కున్నారు సార్. అట్లాగే ఒక చిన్న విషయం సార్, ఇక్కడ సింగిల్ ఫేస్ లైన్ ఇక్కడ ఒక 3 పోల మందం లేదు సార్. అట్లనే మీరు ఒక విషయం చెప్తే ఇక్కడ వరకు సింగిల్ ఫేస్ లైన్ వస్తుంది సార్. ఇక్కడ వీళ్ళకు కరెంటు కూడా కొంచెం ఇబ్బంది ఉంది సార్. అట్లాగే అభివృద్ధిలో భాగంగా మన ఎమ్మెల్యే గారు ఎక్కడ కూడా వెనకడుగు వేయరు అని చెప్పి మనందరికీ తెలుసు. మన ఊర్లో కూడా ఎవరు వచ్చిన తర్వాత అభివృద్ధి అయింది, ఎవరు వచ్చిన తర్వాత ఏం జరిగింది అని చెప్పి మన గ్రామ ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా మన స్కూల్ వెనకాల 3 గోదాములు శాంక్షన్ చేయించడం జరిగింది. వారికి ఎమ్మెల్యే గారికి మా గ్రామ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 13 కోట్లతోని 3 పెద్ద గోదాములు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా చాలా కూడా అభివృద్ధి కార్యక్రమాలు మాకు సిటీకి దగ్గర ఉన్నా కూడా చాలా వరకు అభివృద్ధి కొంచెం నోచుకోకుండా ఉంది సార్. మీరు వచ్చినప్పటి నుంచే కొంచెం రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఈ కరెంట్ పోల్స్ కానీ చాలా విధాలుగా అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకున్నాం సార్. అలాగే మీరు మళ్ళీ కూడా కొంచెం మాకు ప్రతి విషయంలో ఈ సీసీ రోడ్ల విషయంలో కానీ, ఇంకా డ్రైనేజీల విషయంలో కానీ చాలా వరకు పనులు ఉన్నాయి సార్. అవన్నీ కూడా దయచేసి మా గ్రామాన్ని కొంచెం మీరు చూసి అభివృద్ధి చేయాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మనకు మేము సర్పంచ్గా ఉన్నప్పుడు జగిత్యాల సొసైటీ ఏదైతే ఉందో ఆ సొసైటీ అది పెద్ద అయిందని చెప్పి ఇంకా 2 గ్రామాలను ప్రపోజ్ చేయడం జరిగింది సార్. అప్పుడు ఒకటి మోరపల్లి, ఒకటి జాబితాపూర్. అప్పుడు మేము తీర్మానం కూడా ఇచ్చినాం సార్. తీర్మానం ఇచ్చిన తర్వాత అది ఎలక్షన్ పోయేసరికి అప్పుడు ఆగిపోవడం జరిగిందని చెప్పి అధికారులు చెప్పారు. అధికారులు చెప్పిన తర్వాత అది అట్లనే ఉన్నా సార్. ఇప్పుడు అది ఎవరు చెప్పినారో ఏం చెప్పినారో ఏం తెలియదు కానీ మనకు జాబితాపూర్ నుంచి లక్ష్మీపూర్ సొసైటీ పోయింది, అక్కడికి పోయింది, ఇక్కడ పోయింది అంటే నాకు నవ్వు వచ్చింది. విషయం ఏంటంటే లక్ష్మీపూర్లో ఆల్రెడీ సొసైటీ ఉంది, వాళ్ళు సొంతంగా పెట్టుకున్న సొసైటీ ఉంది, అక్కడ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఉంది. వేరే సొసైటీ అక్కడ పెట్టుకుని వాళ్ళు ఆ సొసైటీని ఎందుకు మీరు వేరేం చేసుకుంటారో నాకైతే అర్థం కాలేదు. దయచేసి దాని విషయంలో కూడా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా, ఆ సొసైటీ వచ్చినా ఏది వచ్చినా కూడా మా గ్రామానికి కొంచెం ప్రిఫరెన్స్ ఇచ్చి మా గ్రామానికి ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని దయచేసి సవినయంగా కోరుకుంటున్నాం సార్. Thank you.
పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారం. అన్నిటికంటే ముఖ్యంగా మా గౌడన్నలు ఈరోజు ఒక రక్షణ కవచం ఇక తీసుకోబోతున్న సందర్భంలో వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం ముందడు సాగుతూ ఉంది. అలాంటి సమయంలో మన జిల్లా, ఉమ్మడి జిల్లా బిడ్డ, గౌడ నాయకుడు, మా కుటుంబానికి కూడా అత్యంత సన్నిహితుడైన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు బీసీ వెల్ఫేర్ మంత్రిగా ఉండి దాదాపు ఒక సంవత్సరం క్రితం వికారాబాద్లో ఒక పెద్ద గౌడ సదస్సు ఏర్పాటు చేసి అక్కడ గౌడనలు మరి పడతా ఉన్నారు, ఏం చేయాలని చెప్పి అప్పటి వరకే ఆలోచించి ఈ కాటమయ్య కిట్ అనేదాన్ని తయారు చేయించి పంచడం జరిగింది వికారాబాద్లో. మనం చూస్తూ ఉన్నాం చాలా సంవత్సరాల నుంచి నేను రాజకీయాలకు కొంత లేటుగా వచ్చినా కానీ మొదటి నుంచి కూడా అంతర్గామ గ్రామం చాలా పెద్ద సొసైటీలలో గౌడ సొసైటీలో అదొకటి.
ముఖ్యంగా మామిడి మా సొంత మామిడి తోటల్లో ఎక్కువ మామిడి చెట్లు ఉండే. తర్వాత తోటంతా కూడా మా గౌడన్నలే కొనుక్కున్నారు, మంచిగా చేసుకుంటున్నారు. అక్కడ కూడా యాక్సిడెంట్లు అవడం, నిప్పు తొలగడం అవన్నీ కూడా కళ్ళారా చూసినాం. అట్లనే రాజకీయాలకు వచ్చిన తర్వాత చాలామంది జారి పడితే ఇదంతా కొట్టుకుపోయి ఉండడం, లేదా పడ్డ తర్వాత ఆ కంకషన్కు ఇక్కడ ఎన్నుపూస బొక్కిరగడం, ఇంకా ఎక్కువైన వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా చాలా చాలా బాధాకరమైన విషయాలు జరుగుతున్న సందర్భంలో ఈ కాటమయ్య కిట్ అనేది తయారు చేయించి మన ఎక్సైజ్ అధికారులు, బీసీ వెల్ఫేర్ అధికారులు ట్రైనింగ్ ఇచ్చి ఇవన్నీ కూడా పంచుతూ ఉన్నారు. మొదట్లో మా అంబార్పేట తిరుపతికి మంచిగా ట్రైనింగ్ ఇస్తే అంతర్గామంలో చేయడం జరిగింది. అయితే ఇవాళ ఈ కార్యక్రమం సందర్భంలో నా మీద ఉన్న అభిమానంతో మా అంతర్గాం గౌడ్స్ ముందలు తీసుకొచ్చి ఇచ్చింది. నేను అడిగినా నిన్న, మరి కాటమయ్య కిట్ పంచడానికి పోతున్నాం కానీ మరి మన అంతర్గాం కాడ వాడుతున్నారా అని అడిగినా. వాడుతున్నారంటే కొందరు వాడుతున్నారు, కొందరు వాడుతున్నారు. కానీ ఇప్పుడు కాకుండా కానీ వానాకాలం అయితే బ్రహ్మాండంగా ఉపయోగం అవుతుంది సార్. ఎందుకంటే వర్షం ఉన్నప్పుడు జారుతుంది, వర్షం తగ్గిన తర్వాత కూడా పాకులు పడతాయి, చాలా ఉపయోగపడుతుంది. మనం ఒకటి ఆలోచన చేయాలి. ఇవాళ మీ జాబితాపూర్ కానీ మనం చూస్తూ ఉంటే ఎక్కువ మంది యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. ఆ యాక్సిడెంట్లు అయితే చనిపోయేటోళ్ళు ఎక్కువ మంది కూడా తలవలిగే చనిపోతూ ఉంటారు. హెల్మెట్ పెట్టుకొని ఆపుతున్నా అంటే మొత్తాలు అక్కడ ఆపుతున్నా అని చెప్పి లొల్లి పెడతారు, నాకు ఫోన్ చేస్తారు. నేను ఆడ ఎస్ఐకి చెప్తారే వద్దా ఆడ ఆపకురా అయితే కళ్ళాగిపోతారట అంటాం. కానీ అది అల్టిమేట్గా ప్రాణానికి జరుగుతుంది. మనలో చెప్తే అంట కావచ్చు, కానీ పోయిన ప్రాణాన్ని మాత్రం తిరిగి రాలేము. ఒక కేసు తీసేయిస్తాం కావచ్చు, ఒక 10,000 రూపాయలు మీకు స్వల్పంగా గాయం అయితే ఇస్తాం కావచ్చు, పూర్తి స్థాయిలో గాయం అయితే 5 లక్షల రూపాయలు పెంపెట్ల అక్కడ రవి కొనాపూర్లో రవికి ఇచ్చినాం, రవి గౌడ్కు అట్లా 5 లక్షలు ఇస్తాం కావచ్చు. కానీ పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేము. తద్వారా కుటుంబానికి అయితే ఏదైతే మీరు పెద్ద దిక్కుగా ఉంటారో ఆ పెద్ద దిక్కు ఆ కుటుంబం కోల్పోతుంది. అటువంటి సందర్భంలో ప్రభుత్వమే చొరవ తీసుకుని, వాస్తవానికి ఓ 15,000 20,000 ఒక లెక్క కాదు. ప్రతి గౌడనకు బండి ఉంటుంది ఇవాళ రేపు, లేదా ఇంటికాడ ఫ్రిడ్జ్ ఉంటుంది, కూలర్ ఉంటుంది, ఒకటి కొనుక్కోవచ్చు. కానీ ఇవంతా మనకు అవగాహన లేకపోవడం వల్ల ప్రభుత్వం ఇస్తుంది. చాలా సంతోషం గౌరవ ముఖ్యమంత్రి గారికి, బీసీ వెల్ఫేర్ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మన నియోజకవర్గ గౌడన్నలందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేశారు. మళ్ళీ చలియాలో కూడా అంటే వారు నన్ను గౌడ సంఘం ప్రారంభోత్సవానికి రమ్మని ఆహ్వానించిన అధ్యక్షుడు, అక్కడే ఇద్దామన్నానమ్మా. ట్యూస్డే నాడు కానీ వెడ్నెస్డే ఇద్దాం. మిగతా ఈ అనంతారం కానీ, మోరపల్లి కానీ, కళ్ళపల్లి, లక్ష్మీపూర్ ఆపకుండా ఇచ్చేయాల్సిందే మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాను. ఎందుకంటే మా జాన్బాయి కూడా ఇక్కడ ప్రతిదానికి కార్యక్రమం పెట్టుకుంటూ పోవాలంటే లేట్ అవుతుంది. ఒకసారి కార్యక్రమం స్టార్ట్ చేసేసాం. ఎప్పుడు ఏ ఫేజ్ వైజ్ వచ్చినా ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ ఇప్పుడు కొందరికి ఇంకా రాలేదన్నారు. మళ్ళీ కూడా ఎట్ట ట్రైనింగ్ ఇస్తే వస్తుంటాయి, వచ్చినట్టు మీరు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మరి అందరూ కూడా సమానమే. రాజకీయ నాయకులకు ఎలక్షన్లు అప్పుడే రాజకీయాలు. ఒక్కసారి ఎలక్షన్ అయిపోయిందంటే అందరికీ నేనే ఎమ్మెల్యేను, మీరు గెలిపించింది కాబట్టి. ప్రధానమంత్రి దేశ ప్రధాని కానీ నేను ఓటేయలేదని చెప్పి వారు ప్రధాని, నాకు ప్రధాని కాకుండా ఎట్లుంటాడు? నేనేయలేదు పువ్వు గుర్తుకు, అయినా మనకు ప్రధాని. కాబట్టి ఎక్కడ కూడా ఒక ఊరు కట్ల ఒక ఊరు కట్ల అనేది ఏముండదు. ఆ సొసైటీ విషయంలో ఏదో వచ్చింది చాలా తప్పు. పొద్దున్నే నేను టెలికాన్ఫరెన్స్ పెట్టి మరి చెప్పడం జరిగింది. అసలు అంత దూరం పోనే పోతలేదు కాబట్టి ఇవాళ అక్కడ అధికారులకు కూడా చెప్పినా ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇవ్వడం తప్పు అని చెప్పొద్దు.
అదే వద్దంటే ఎట్లా సార్? ఇప్పుడు ఒక్క నిమిషం టైం ఇరు సార్, ఒక్క నిమిషం టైం ఇరు సార్.
లేదు అని చెప్పినాక నువ్వు వద్దని మాట్లాడతానంటే నేను మొత్తం మాట్లాడినా. ఏడ గదిగా వచ్చాడు కెమెరా పట్టుకొని.
సార్ ఇక్కడ ఒక్క నిమిషం సార్, ఇక్కడ.
దా.
బొమ్మకంటి లక్ష్మణ్,
ఏం పేరు?
రేగోలపు లక్ష్మీనారాయణ,
అటు చూడు. ఉందా ఇది?
మహేష్, జాగర్ మహేష్.